హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో డైలీ మార్నింగ్ లేవగానే ఈరోజు ఏం టిఫిన్ చేయాలి, రేపు ఏం టిఫిన్ చేయాలి అనే లేడీస్ కోసం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి టమాటో రవ్వ దోశ. దీన్ని చేసుకోవడం పదే పది నిమిషాలు చేసుకోవచ్చండి. సో ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం మిక్సీ జార్లో చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం ముక్క అండ్ రెండు ప టమాటోస్ని కట్ చేసుకుని వేసుకున్నానండి. అదేవిధంగా సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా ప్యూరీ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టేశాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి ప్యూరీని మొత్తం. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు సూజీ అండి. సో చూసారు కదా, హాఫ్ కప్ వరకు సూజీ. ఎంతైతే మనం సూజీ తీసుకున్నామో అంతే బియ్యం పిండి అండి. చూసారు కదా, అంతే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకుందామండి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకుందాం. అండ్ అదేవిధంగా చిన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి నేను దీంట్లో. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి జీలకర్ర అండి. దీన్ని కూడా బాగా యాడ్ చేసేసుకొని దీంట్లో సరిపడా వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. మనం నార్మల్గా రవ్వ దోశకి ఎలా అయితే వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటామో అట్లనే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక టూ అండ్ హాఫ్ కప్ వరకు అయితే నేను వాటర్ తీసుకున్నానండి దీన్ని మిక్స్ చేయడానికి. ఇలా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా కలిపేసుకుందామండి. సో చూసారు కదా, కలుపుకున్నాక మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక పక్కన అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా దీన్ని ఒక పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ప్యాన్ని హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తాన్ని గ్రీస్ చేసుకోవాలండి ఆయిల్తో. ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యి ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మన ప్యాన్ ఎంత బాగా అయితే వేడవుతుందో మన రవ్వ దోశలు అనేవి అంత చక్కగా వస్తాయండి. సో చూసారు కదా, ఈ విధంగా ప్యాన్ పెట్టుకున్నాక మరొకసారి బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత ప్యాన్కి ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసేసుకుందామండి ప్యాన్ మొత్తాన్ని. సో ఈ విధంగా ఆయిల్ వేసాక మన బ్యాటర్ని తీసుకుని మనం రవ్వ దోశ ఏ విధంగా పోసుకుంటామో అదే విధంగా ఈ బ్యాటర్ని తీసుకొని మొత్తం ప్యాన్ అంతా వేసుకోవాలండి. ఈ విధంగా గరిటెతో ప్యాన్ మొత్తం టమాటో రవ్వ దోశను అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మధ్యలో హోల్స్లో ఆయిల్ మరి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇది కంప్లీట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే కాల్చుకోవాలండి.
ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది కానీ వన్స్ రెడీ అయ్యాక చాలా అద్భుతమైన టేస్ట్ అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యి మొత్తం కలర్ చేంజ్ అయ్యిందన్నాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ అయితే కాల్చుకుంటే మనకి సరిపోతుందండి. మన yummy yummy crispy tasty tomato rava dosa అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా టర్న్ చేసేసుకున్నానండి నేను. ఒక థర్టీ సెకండ్స్ అయితే దీన్ని కాల్చుకొని ప్లేట్ సర్వ్ చేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో ఎంజాయ్ చేసేయచ్చండి. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends.